నాయన పడుకున్నాడు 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 ఎనడు పెళ్ళలేదు నా తల్లి మా చేతి పిలుస్తున్నాను. ఆ ఒక్క ఎనడు పెళ్ళలేదు మా తల్లి మా చేతి పిలుస్తున్నది అనేసరికి నాయన ఆ ఒక్క తల్లి దగ్గరికి వచ్చారట పెద్దోడు బ్రహ్మదేవుడు. ఏనాడు పెళ్ళలేదు, మేము పుట్టి పన్నెండు సంవత్సరాలు అవుతున్నది. ఏయ్ మేము పుట్టి పన్నెండు సంవత్సరాలు అవుతున్నది, మమ్మల్ని ఎప్పుడూ పెళ్ళలేదు. ఎందుచేతనమ్మా పిలిచావు, ఏంటి కారణం విషయం అడిగితే నాయన మనము ఆ ఒక్క రామకేతువులతో నేను చంపినావు, ఆ ఆ ఒక్క మాంసాలు నేను భుజించినాను, అయ్యా ఆ ఒక్క రక్త మాంసాలు నేను తిన్నాను, ఆ రక్త మాంసాలు నేను తినబట్టి నాకు కామకోత మదమత్సరాలు ఎక్కువైనాయి. అయినా నన్ను పెళ్లి చేసుకోరా కొడుకా, నన్ను పెళ్లి చేసుకోరా బ్రహ్మ. మాసైతే బ్రహ్మదేవుని పెళ్లి చేసుకోమంటున్నది. అమ్మా నన్ను పెళ్లి చేసుకోరా బ్రహ్మ, నా కొడుకా కొడుకోరా, నేను ముడుపు సరిసి కన్నేదు మట్టి వాళ్ళ కన్నా నాకు కొడుకులు ఎవరు అయ్యా. ఆ ఒక్క మాసెత్తికి కామకోత మతమత్సరాలు ఎక్కువైపోయినాయి, రక్తమాంసాలు ఆరగించింది. అప్పుడు కొడుకుని పెళ్లి ఆడతానంటున్నది. అమ్మా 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 చేసి నే అన్యాయము చేయమను వలవల కన్యారు వలవంపుతున్నాడు. నువ్వు ఎంత మాట్లాడావే మాయమ్మా, నువ్వు ఎంత మాట్లాడావు అమ్మా, నువ్వు తల్లి అయి పిల్లలు తినమా నీకు న్యాయమా, నీకు న్యాయము కాదమ్మో అమ్మా, నువ్వు న్యాయము చేయమనా ఎంత మాట్లాడినా. అప్పుడు ఏ ఒక్క బ్రహ్మదేవుడికి ఏమంటున్నది, అమ్మా కొడుకా నువ్వు కనుక నన్ను పెళ్లి చేసుకుపోయి నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను తాటాకు మంటల్లా తగలబెట్టేస్తా, నన్ను చంపితే చంపి ఉంచితే ఉంచగాను నా వల్ల నా పని చెయ్యలేనల్లా. అమ్మా నిన్న ఎలాగ పెళ్లి చేసుకోమంటావు మాయమ్మ, అమ్మో నీకు న్యాయము కాదు అమ్మా చేతి, న్యాయము కాదు, నీకు ధర్మము కాదు అమ్మా, తల్లి పిల్లలు తిన నీకు న్యాయమా? అలా కసరాలా అకటో
ఎత్తాడా మీరు ఎత్తారా?
మమ్మల్ని చంపితే చంపి, ఉంచితే ఉంచు, నేనైతే నేను ఆ బ్రహ్మదేవుడి కంటుందట, నన్ను పెళ్లి చేసుకోరా పెడగెత్తులేద్దామన్నది.
అవుతా
ఈ అన్యాయమాని పోటు పాపం పాడుగాను, దుష్టురాలా, దుర్మార్గురాలా, పాపిష్టురాలా, పరమ కిరాతకురాలా, నీ అన్యాయం చేయమని ఎంత మాట్లాడావు అమ్మా. ఆ ఒక్క బ్రహ్మదేవుడు మా చేతిని పెళ్లి చేసుకోనన్నాడు. పెళ్లి చేసుకోనని అంత మాత్రాన ఓమ్మని ఓంకారం చేసి పరికాయ మంత్రాలు ప్రవేశపెట్టి ఓమ్మని ఓంకారం చేసి ఆ ఒక్క బ్రహ్మదేవుడి మీద చల్లిందట. ఆ నాయన బ్రహ్మో బాగా మధురసంగా ఉంటుంది అయ్యా. ఇక్కడి నుంచి కథ బాగుంటది, బాగా వినర్రా. నా రావమ్మ రావమ్మ రే శివరాత్రి నీవేళ నీ శివుడు జాగరాల ధనాది నీవేళ నీ దొడ్డుకొండలు అమ్మా అల్ల తెల్లవారని దేవేంద్రుడా దేవ సమయాస్తానా. అమ్మో నే చూతప్పుడు నీ గావు పందిరే చూడాల గంగా, నీ గోటమలే చూడాలమ్మా. మా పెద్దేరు మగదారు మా పేరు గల గంగా. అమ్మో మా చెన్నేరా మగదారు మా చిన్నరా గంగా. ఆవక మొదటి నాడు దినమని బ్రహ్మదేవుని చంపేసింది, తాటాకు మంటలు తగలబెట్టేసింది మా శక్తి. రెండో నాడు దినమని విష్ణుమూర్తిని పిలుస్తున్నా, కొడుకా రారా కొడుకో, ఒరే పక్కనే వాడా చిన్నోడి శంకరుడు. అన్నయ్య మొదటి నాడు దినమని బ్రహ్మదేవుని పిలిచింది, రెండో నాడు దినమని నిన్ను పిలుస్తున్నది. నాయనా ఎల్రా ఎల్రా అన్నది పావా ఒరే నాకంట వంద పుట్టారు నాయనా మాయనలా. అయ్యో నేనేమి చేసిదో అయ్యా నాయవది కంగారు.
అలా మాకే చెప్తాను. మామూలు వాట్సాప్లోకి వెళ్తాను, ఫేస్బుక్లోకి అలాగా.
రెండవ నాడు దినమని విష్ణుమూర్తి వస్తున్నట. అమ్మ ఎందుకు పిలిచిందో, ఎందుకు చేతని పిలిచిందో ఆ ఒక్క విష్ణుమూర్తి వస్తే, నాయన నేను మొత్తం ఆమశాలు విని కామకోద మతమంత్రాలు ఎక్కువైపోయినాయిరా, నన్ను పెళ్లి చేసుకోరా పెదగంటలేద్దామన్నది.
అలా బాగుంటుంది మళ్ళీ.
ఆ అమ్మా ఆ ఒక్క తల్లి కొడుకును అడుగుతున్నది, నన్ను పెళ్లి చేసుకోరా పెడగంతలేద్దామన్నది. ఆ అమ్మా ఎప్పుడైతే ఆ మాటలు ఆలకించినాడా విష్ణు, అవునమ్మా మాయమోరే అమ్మా నీ అన్యాయమ చెప్పనా మాయమ్మా ఎంత మాట. ఏయ్ మాయ న్యాయమ జమనా అమ్మా నువ్వెంత మాట్లాడేవే మాయమ్మో,
ఒకటే ఇక.
నువ్వు తల్లి పిల్లలు తినవా మాయమ్మో. మా ఒక్క చిలకరైన గోరంతైనా నీ ద్రేహం మీద తాకితే అమ్మా మా తిరస వెయ్యి చెక్కలైపోద్దు అమ్మా. నీకు దాండవ దాండమే మా సెత్తు, నన్ను వదిలే అమ్మా. నువ్వు చెప్పిన పనే మాయమ్మ నేను చెయ్యలేనన్నా. నేనేమి చేసిదో మామా అమ్మా మామా మామా మామా. అమ్మో మాయమ్మ మా తెత్తు మాయమ్మో. డబ్బు తప్పున పండు బాదుకుంటున్నాడు. ఎవరయ్యా? విష్ణుమూర్తి. ఆయన నేను చెప్పిన మాట మొదటి నాడు తినమని బ్రహ్మ కూడా ఏం లేదు. తాటాకు మంటలు తగలబెట్టేశాను చూడన్నాది. తాటాకు మంటలు తగలబెట్టేశాను. నువ్వు కూడా నన్ను పెళ్లి చేసుకోకపోతే, నా ఒక్క కామకోత మదమచ్చరాలు తీర్చకపోతే నాయన నిన్ను కూడా చంపేస్తాను రా పెద్దోడిలాగా. మమ్మల్ని చంపితే చంపియగానే ఉంచితే ఉంచమ్మా, నేనైతే నిన్ను పెళ్లి చేసుకోలేనన్నా. పెళ్లి చేసుకోను ఆయన. ఒరే కోపాలు వచ్చినాయి రోరి నాయన. చేసుకోవా? విష్ణుమూర్తిని అడిగిందట. ముచ్చటగా మూడు సార్లు అడుగుతున్నాను. చేసుకోవా? చేసుకోనమ్మా. చేసుకోవా? చేసుకోనమ్మా. నువ్వు చేసుకో చేసుకోరా నడిపి కొడుక, నా వరుసగా మన వల్ల అవుతారా కొడుకో, వరుసకు మన వల్ల అవుతారు. అయినా నా ఒడిగి సరిసగా లేదురా కొడుకో. అవును రే కొడుకో నాయన, నిన్ను తాటాకు మంటల్లా కొడక తగలబెట్టేస్తాను. ఓ మరి ఓంకారం చేసి ఎప్పుడైతే విష్ణుమూర్తి మీద చెల్లిందో తాటాకు మంటలు తగలబెట్టి పోన్నాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి చచ్చిపోన్నాడు నాయన. మూడో నాడు దినమన్నా చిన్నవాడు శంకరుడా, హర హర మహాదేవ శంభో శంకర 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 నాయన కన తల్లి రా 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 నాయన. చిన్నోడు ముచ్చటకుంటాడు ఆయన. ఒరే నల్ల నల్లనవాడు శంకర, ఒరే నల్ల నల్లని వాడు శంకర, నామాలు గలవాడు నాయన. ఊరే రా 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 శంకర రమాల పిలిచారా. ఓ శంకరా నాయనా, ఒరే రారా కొడుకోరి చిన్న కొడుకా. ఆపి అందక్కడ స్టాప్ చేయి, ఆపి. అయిందా? లాక్కొచ్చిందా?
నేను ఆపలేదురా బాబు.
ఇది తెలియదులే వాళ్ళకి, మనం ఇది నొక్కామని తెలియని వాళ్ళకి. మీరు ఇది ఎక్కడ ఉందారా? అవ్వట్లేదు. ఇదే చెప్పమ్మా అవుతుందా?
అది ఎక్కలేదు చూడు, ఎక్కట్లేదు, లేదు ఎక్కట్లేదు మధ్యలో
పట్టుకా, ఇంకెలా పడుకో, పట్టు బాగుంది.
బావా గోలాదకుండా అండ బావా.
నా మాట్లాడమా ఇక్కడే ఊళ్ళు అంటారు.
బాగుంది బాబు. అది ఎక్కడే నువ్వు లేదు కదా, అంత నొక్కినా ఇది మారితే ఎక్కువ వస్తుంది.
దగ్గర నొక్కు.
రాసి రాసి.
ఇగో.